క్రైమ్ నంబర్ నాలుగు వందల డెబ్బై బార్ రెండు వేల ఇరవై నాలుగు. మరి ఎఫ్ఐఆర్ సంబంధించి విచారణ మొత్తం కూడా సిబిఐ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీం మరి ఇదంతా కూడా విచారణ చేస్తా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే అనేక మందిని విచారించడం, అరెస్టులు చేయటం అన్ని కూడా చూసాం. కానీ లేటెస్ట్ గా అజయ్ కుమార్ సుగంధ్ ఈ కేసులో అక్యూజ్డ్ నంబర్ సిక్స్టీన్ గా ఉన్నటువంటి అజయ్ కుమార్ సుగంధ్ యొక్క అరెస్టు, దానికి సంబంధించి సిట్ వారు సబ్మిట్ చేసినటువంటి రిమాండ్ రిపోర్ట్లో కొన్ని సంచలనాత్మకమైనటువంటి వాస్తవాలు బయటపడినటువంటి పరిస్థితి. ఎవరు ఈ అజయ్ కుమార్ సుగంధ్ అంటే సుగంధ్ ఆయిల్ అండ్ కెమికల్స్ కంపెనీకి యజమాని. న్యూఢిల్లీలో పంజాబీ బాగ్ వద్ద ఉన్నటువంటి సుగంధ్ ఆయిల్ అండ్ కెమికల్స్ యజమాని అయినటువంటి అజయ్ కుమార్ సుగంధ్. మరి ఈ కేసులో ప్రధాన ముద్దాయిలైనటువంటి పొమిల్ జైన్, విపిల్ Vipin Jain, Bhole Baba organic dairy milk milk private limited Bhole Baba dairy యజమానులైనటువంటి పొమిల్ జైన్, విపిన్ జైన్ వీరిద్దరికీ కూడా అత్యంత సన్నిహితుడు ఈ అజయ్ కుమార్ సుగంధ్. ఈ అజయ్ కుమార్ సుగంధ్ అనే వ్యక్తి భోలే బాబా డైరీకి కొన్ని ప్రమాదకరమైనటువంటి రసాయనాల్ని సరఫరా చేయటం జరిగింది. మోనోగ్లైసిరైడ్, అదేవిధంగా acetic acid ester, monoglyceride and acetic acid ester అనేటటువంటి ప్రమాదకరమైనటువంటి రసాయనాల్ని సుగంధ్ ఆయిల్ అండ్ కెమికల్స్ అనేటటువంటి తన కంపెనీ ద్వారా భోలే బాబా డైరీకి సరఫరా చేయటం జరిగింది.